Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvignam Kuru me Deva
ప్రస్తుతం మనము గంగస్థాన్లోని గంగస్థాన్ ఫేజ్ టూలోని శ్రీ సాయి శ్రీ చైతన్య శ్రీ చైతన్య టవర్స్ లో ఉన్నాము.
శ్రీ చైతన్య టవర్.
ఇక్కడ అధ్యక్షుల వారు ఉన్నారు. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు రామరెడ్డి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది మనము ఇక్కడ ఈ గణపతి అంటే?
పదకొండు సంవత్సరాలు అయింది.
పదిహేను సంవత్సరాలుగా పెడుతున్నారా? దాదాపు ఎన్ని ప్లాట్స్ ఉంటాయి ఇక్కడ?
నలభై
నలభై.
నలభై ప్లాట్స్ ఉంటాయి.
అచ్చా, ఇంకా అంటే ఇవి కాకుండా ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంటే ఇంకేమన్నా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారా?
ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటాయి, కోలాలాట.
కోలాలు కోలాలు ఆ.
అనే ఉద్దేశంతో గత పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ గణేష్ ఉత్సవాలను జరుపుతున్నాము. గణేష్ ఉత్సవాలతో పాటు చిన్నపిల్లలందరికీ ఆ, ఆటల పోటీలు కానీ, తాంబోలా కానీ.
ఇక్కడంతా చాలా ఉల్లాసంగా, చాలా సంతోషంగా అందరూ అపార్ట్మెంట్ వాసులందరూ రోజుకో కార్యక్రమాలు నిర్వహిస్తాం.
ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ మా అపార్ట్మెంట్ లో ప్రతి సంవత్సరం ఈ యొక్క నవరాత్రులు వినాయక ఉత్సవాలు జరుపుకుంటాం.
చిన్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా ఈ గణేష్ ఉత్సవాలను జరుపుకుంటూ అందరం ఒకే కుటుంబం లాగా మా దాంట్లో ఉన్న ముప్పై ఒక్క అపార్ట్మెంట్లో ఉన్న సోదరులము, సోదరిమణులము, అమ్మలు, అక్కలు అందరం కలిసి ఒకే కుటుంబం లాగా ఉంటూ.
సంవత్సరము ఈ తొమ్మిది రోజులు మేమందరం కలిసిమెలిసి హాయిగా ఆ జరుపుకుంటాము. మరి ఇది అయిన తర్వాత మేము తంబోలా గేమ్ పెట్టుకుంటాము. రోజు పన్నెండు వరకు అందరం కలిసిమెలిసి ఆ ఉంటాము.
ఓకే, అంటే పిల్లల కోసం ఇంకేమన్నా ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్
గేమ్స్ అవన్నీ కూడా మేము నిర్వహిస్తాం, కల్చరల్ యాక్టివిటీస్ నిర్వహిస్తాము.
దాని ఎప్పుడు వస్తుంది పండుగ, ఎప్పుడు కలుద్దాం అన్నట్టు?
అవును, ఎవరికి ఒక అంటే ఒకరికొకరం ఎవరము కూడా కనబడము మామూలుగా అయితే, బిజీ లైఫ్ ఉంటాము.
బిజీ లైఫ్.
ఈ వినాయక చవితి మాత్రం.
ఉందో ఏదో బలం ఉంటుంది. ఆ బలాన్ని మనం దాంట్లో వేస్తే
సిద్ధివినాయక.
కొంచెం వెనక్కి వెనక్కి జస్ట్ అంతే. ఆ, ప్రస్తుతం గంగస్థాన్ ఫేజ్ టూ లో మనము లక్ష్మీ బాల పోయేసి ఆ, చాలా బాగా మంచి అలంకరణ, మంచి డెకరేషన్ తోటి ఉన్నది. చెప్పండి, మీ పేరు చెప్పండి.
తాడూరి వెంకట నరసయ్య.
ఆ, ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు ఇప్పుడు?
మేము ఇప్పుడు ఇది ఐదో సంవత్సరము.
వస్తే అప్పుడే కలుస్తా ఉంటారు కదా, ఎట్లా ఎట్లా ఉంటుంది అందరితోటి మాట్లాడడము చేయడము ఈ పదకొండు రోజులు రాత్రి?
చాలా
ఎందుకంటే ఒక తొమ్మిది పది అయిందంటే ఇళ్ళకి వెళ్ళిపోతాము, ఇప్పుడు పదకొండు పన్నెండు అయినా కానీ ఇక్కడే ఉంటారు కదా, ఎట్లా ఉంటుంది?
చాలా బాగుంటది. అందరం కలిసి ఉంటాం కదా ఇక్కడ, చాలా బాగుంటది.
ఆ, చెప్పండి, మీరు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఆ, ఏ ఏం ప్రసాదం చేసింది ఈరోజు మీరు?
ఏం ఇవాళ కేసరి రవ్వ, రవ్వ పాయసం, దొజ్జన్నం, లడ్డు.
ఆ, ఓకే. అంటే కుంకుమార్చన లాంటివి మనం చేస్తా ఉంటారు?
ఈ రోజే జరిపినాం కుంకుమార్చన, శ్రీచక్ర కుంకుమార్చన జరిపినాం.
ఆహా.
ప్రతిరోజు ప్రసాదాలు, పులిహోర, ఇక్కడే భోజనాలు, ఆ, అంటే సందడిగా ఉంటది.
ఉమ్. ఆహాహా.
దాండియా చేస్తాము.
ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
ఆ, ప్రతి సంవత్సరం పదమూడు సంవత్సరాల నుండి పెట్టుకుంటున్నాము ప్రతి ఇయర్.
సో మీరు స్టార్టింగ్ నుంచే ఉన్నారు.
అవును, ప్రతి ఇయర్ మంచిగా అందరం కలిసి చాలా బాగా జరుపుకుంటాము.
ఓకే. ఆహా.
హే గణనాథ గజాననా, హే రంబా గజాననా, హే గణనాథ గజాననా.
గరుడ గమన తవ చరణ కమల విహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమతా మమ పా గురుదేవ, మమ పా మమతా గురుదేవ, మమతా మమ పా గురుదేవ, మమ పా మమతా గురుదేవ.
ఒక ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది. అందులో పురుషులే కాకుండా మహిళలు కూడా వారి వంతు కూడా సహకారం అందించి చాలా చక్కగా నిర్వహిద్దామనేది అందరి ఆలోచన. ప్రతి ఇంటి నుంచి కూడా పిల్లలతో పాటు పెద్దలు అందరూ కూడా పాల్గొని చక్కగా నిర్వహించడము.
రాజారాణి ఇట్లా కాలనీలు అన్నిట్లా అందరు ప్రజలందరూ కలిసి మంచిగా గణపతి ఉత్సవాలు చేసుకుంటారు. అందరితో సత్సంబంధాలు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి ఆ, కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటారు.
నీరాజనం దివ్య నీరాజనం నీరాజనం
Nine eight four
నీరాజనం.
ఉన్నాడో ఏదో బలం ఉంది. ఆ బలాన్ని మనం దాంట్లో వేస్తే
ప్రస్తుతం మనం గంగస్థాన్లోని శ్రీ సూర్య అపార్ట్మెంట్కి వచ్చినాము.
అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి వేరే ఉంటారు. గణపతి కమిటీ వేరే ఉంటుంది, సపరేట్.
సపరేట్.
ఆ గణపతి కమిటీ ఆధ్వ గణప అంటే మహిళ పది రోజులు పది రోజులు మాత్రం గణపతి కమిటీదే ఉంటుంది.
సో అప్పుడు ఆ వాళ్ళది కాదు, మీదే ఉంటుంది మొత్తం అంతా. రోజులు ఉన్నది, ఇంట్రెస్ట్ ఏం లేదు.
వాళ్ళదే మేము వినాల. ఇప్పుడు మేము వాళ్ళు చేసినట్టే చూడాల, అవే ఉన్నాయి, వాళ్ళు చేసినట్టే మేము చూడాల, అంతే అంతే.
అంతే. ఇన్స్టా, వాట్సాప్ ఇవే ఉన్నాయి. రైట్. ఏదన్నా రీల్స్ చూస్తా ఉంటే గంట ఇట్లా వెళ్ళిపోతా ఉంటుంది, రెండు మూడు గంటలు.
ఆ ఇక ఇక్కడికి వచ్చిన సంది అయితే ఇప్పుడు కొంచెము ఈ ఏజ్ వాళ్ళు.
కొందరు ఎంప్లాయర్స్ ఉంటారు, కొందరు బిజినెస్ పీపుల్ ఉంటారు. మాకు కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అకాడమిక్స్తో బిజీ అవుతాం. ఈ నవరాత్రుల వల్ల ఏమవుతుంది అంటే అందరం ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ అట్లాంటి ఏం లేకుండా నైన్ డేస్ ఇక్కడ ఉండి పూజ చేస్తూ, అలాగే ఎట్ the same time భజనలు ఒక రోజు ఉంటుంది. అందరం కలిసి హోమాలు, సత్యనారాయణ పూజలు, రోజుకు ఒక్కొక్క పూజ చేస్తుంటాం. ఒకరోజు గాజుల పూజ, ఒకరోజు పుష్పాలతోని, ఒకరోజు పండ్లతో. వీటి వల్ల ఏమవుతుంది అంటే ఈ జనరేషన్కి పూజకి కావాల్సిన వస్తువులు ఏంటో కూడా తెలియదు.
అవును,
అట్లాంటి మాకు ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా గురించి మీరు మాట్లాడుతున్నారు ఇంతకు ముందు. అట్లాంటి జనరేషన్కి ఇంకా మాకు మోరల్ వాల్యూస్ ఉన్నాయా అంటే just because of this gatherings అని. సో మేము థర్టీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ కాన్స్టాంట్గా ప్రతి పూజలో ఇన్వాల్వ్ అవుతున్నాము. పెద్దలతో పాటు పిల్లల్ని కూడా ఎట్లాంటి డిఫరెన్సెస్ లేకుండా అందరం కలిసి ఈక్వల్గా పూజ చేసుకుంటాము ఆ ఫ్యామిలీగా.
లైక్ ఫ్యామిలీ ఒకటి.
ఇంతకు ముందు ఏంటంటే ఇక రోజు ఇక్కడే కలిసి వంట కూడా చేసేవాళ్ళు.
ఓకే.
కంప్లీట్ నైన్ డేస్ ఇక్కడే ఉంటుండే అనమాట. ఇంక ఇన్ఫాక్ట్ చెప్పాలి అంటే మేము ఎన్నో రోజులు స్కూల్ దీని గురించి దుమ్మ కొట్టిన రోజులు కూడా ఉన్నాయి. సో అందరం కలిసి ఇక్కడ హ్యాపీగా జరుపుకుంటాం.
మన గడప కూడా, మన మెయిన్ ద్వారం కూడా గణపతిని పూజిస్తారు. ఆ గణపతిని పూజించే మనం లోపలికి వెళ్తాం కాబట్టి ఆ ఇప్పుడున్న జనరేషన్ కి ఆ ఈ మన ఏవైతే సాంప్రదాయాలు ఉన్నాయో పిల్లలు కూడా వాళ్ళు హ్యాపీగా వాళ్ళు పార్టిసిపేట్ చేసి, అంటే ఆ గణనాథ పూజల్లో పార్టిసిపేట్ అయ్యి, అంటే రోజుకొక కార్యక్రమం అన్నమాట. పంతులు గారు ఇందాక చెప్పినట్లు అంటే ఒక రోజు కుంకుమ పూజ, ఒక రోజు గాజుల పూజ, ఒక రోజు సరస్వతి పూజ, ఒక రోజు అమ్మవారి పూజ. మరి మెయిన్గా అంటే గణపతి హోమం చాలా నిష్టంగా మార్నింగ్ ఫోర్ థర్టీకే ఇక్కడికి అందరం గ్యాదర్ అయ్యి ఆ రోజు అందరు నియమ నిష్టలతోటి ఈ గణపతి హోమం అనేది చాలా బాగా చేస్తా ఉన్నాం.
పెడుతున్నాం మేము. ఈ అపార్ట్మెంట్ స్టార్ట్ నుంచి మేము పెడుతున్నాం. థర్టీన్ ఇయర్స్ అయింది దాదాపు. ఆ, అందరం కలిసి బాగానే జరుపుకుంటాం. రోజు ఒకళ్ళు పూజ మీద కూర్చుంటారు, కలిసి ఘనంగా ఉత్సవాలు చేసుకుంటాం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
ముప్పై థర్టీ థర్టీ
ముప్పై. ఎట్లా అందరితోటి అంటే ఎట్లా ఉంటుంది మీకు? అంటే పండుగ వచ్చింది అని అంటుంటే ఇప్పుడు ఒక ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోతా ఉంటారు అందరు?
అందరం కలిసి కలిసిమెలిసి ఉంటాం అందరం.
అపార్ట్మెంట్ పేరు మీడియా. ప్రస్తుతం మనము గంగస్థాన్లోని వరలక్ష్మి అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చినాము. అయితే ఇక్కడ ఎట్లా అంటే అంతా ఒక ఒక పెళ్లి వాతావరణం అయితే కనిపిస్తున్నది. ఇక్కడ డిన్నర్ కానీ తర్వాత అందరు ఫ్యామిలీ కానీ ఎట్లా అంటే ఒక పెళ్లికి వచ్చినట్టు ఒక గణపతిని పూజిస్తూ మంచి ఒక భజన కార్యక్రమాలతో పాటు ఆ, ప్రతిరోజు ఇట్లాగే జరుగుతుందని చెప్పేసి అయితే వీళ్ళైతే చెప్తున్నారు. అన్న చెప్పండి అన్న, మీ పేరు చెప్పండి.
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి అన్న, ఈ ఇప్పుడు గణపతి ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు అన్న?
మేము దాదాపు పది సంవత్సరాలు అయింది అనుకుంటా. పద్నాలుగు సంవత్సరాలు అయిందా? పద్నాలుగు సంవత్సరాలు.
ఈ రోజు కూడా అన్నదానం అంటే అన్న ప్రసాదం చేస్తా ఉంటారు కదా, మరి ఇది కూడా అందరూ డబ్బే కాకుండా కలిసి ఉంటేనే అన్ని పనులు అవుతా ఉంటాయి కదా, ఎట్లా ఉంటుంది మరి?
అవును, ఇప్పుడు ప్రతిరోజు మా దగ్గర ఉన్న నలభై కుటుంబాలు కూడా ఖచ్చితంగా సాయంత్రం దిగాలని చెప్తాము.
ఆ.
అందరం కలిసికట్టుగా అందరూ ఆడవాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళే వంటలు చేస్తారు. అందరూ కూడా కింద భజన కార్యక్రమంలో పాల్గొంటారు.
ఆ.
ఆ రోజు అన్నప్రసాదం చేస్తాం.
అంటే ఇటువంటివి కాకుండా ఇంకేమైనా ప్రోగ్రామ్ చేస్తా ఉంటారా ఇప్పుడు?
ఆ, మేము భజన కార్యక్రమాలు, కుంకుమ ఇవాళ కుంకుమార్చన చేసుకున్నాము.
ఆ.
ఆ, చిన్న పిల్లలతో ఆటలు ఆడిపిస్తుంటాము.
సో ఎట్లా ఉంటుంది అంటే మీరే ప- అంటే ప- ఒక గణపతి పెడుతున్నప్పుడే ప్రోగ్రామ్ చేస్తా ఉంటారా, లేదంటే రోజు రోజుగా ఒక ప్రోగ్రామ్ చేస్తా ఉంటారా?
గణపతి పెట్టి నుంచి నిమజ్జనం వరకు రోజు ప్రోగ్రామ్స్ ఉంటాయి డైలీ.
అంటే ముందే అనుకుంటారా ఈ రోజు ఇది చేద్దాము, ఈ రోజు మనము కుంకుమ పూజ చేద్దాము, ఈ రోజు సత్యనారాయణ వ్రతం చేద్దాము, ఈ రోజు పూజ చేద్దాము అన్నట్టుగా ఒక ప్రోగ్రామ్ అంటూ ఉంటుందా?
ముందే ముందు రోజు అనౌన్స్ చేస్తారు, తెల్లారి కుంకుమ పూజలు.
ఆహా.
లక్ష్మీ రెసిడెన్సీ అనేది ఒక మంచి మా కుటుంబ వాతావరణంతో కూడుకున్న గణేష్ నిమజ్జనం మన ఉత్సవాలన్నీ ఘనంగా జరుపుకున్నాం ప్రతి సంవత్సరము. ప్రతి ఏడు ఇలాగే తొమ్మిది రోజులు పదకొండు రోజులు ఎంత వీలైతే అంతగా ఎవరితో వచ్చినట్టు వాళ్ళు అన్నప్రసాదం పంచడం కానీ.
సో ఇప్పుడు గంగస్థాన్లోని మనం గంగస్థాన్ ఫేజ్ టూ లోని వరలక్ష్మి ట్రేడర్స్ మన రెసిడెన్సీలో ఉన్నాము. ఆ ఇక్కడ అయితే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఇన్- ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా ఒక పండుగ వాతావరణం, ఒక పెళ్లి జరుగుతున్నట్టుగా ఉంది. సో వాళ్ళ పాత్ర ఏంటంటే ఆడవారి పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటది. సో ఇక్కడికి వచ్చి చూస్తా ఉంటే ఒక పెళ్లికి వచ్చినమా అన్నట్టుగా అందరూ కూడా ఒక బంధువు వాళ్ళే ఒక రిలేషన్స్ ఎట్లా ఉంటారో అట్లా ఉన్నారు. సో చెప్పండి, మీరు ఈ అపార్ట్మెంట్ లో ఉంటున్నారు కదా, ఎట్లా ఉంటుంది ఫీలింగ్? అంటే ఈ పదకొండు రోజులు మీకు ఒక పండుగ వాతావరణం ఉంటుంది కదా, మీరు చెప్పండి ఎట్లా ఉంటుంది?
పదకొండు రోజులు పండగ వాతావరణం ఉంటుంది. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తేడా లేకుండా మేము ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకుంటాము. చిన్న పిల్లలకి మ్యూజికల్ చైర్, సాంగ్స్, తంబోలా, ఆ, అన్ని గేమ్స్ కండక్ట్ చేస్తాము. ఆడవాళ్ళకు కూడా మ్యూజికల్ చైర్, పెద్దవాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు. మంచి పండగ వాతావరణం. పదకొండు రోజులు నిర్విఘ్నంగా జరుపుకుంటాం మేము పూజలు. ఆ లాస్ట్ రోజు కోలాటం ఆడతాము ఆడవారందరం.
పదకొండు రోజులలో ఓన్లీ ఓన్లీ వన్ డే మాత్రమే భోజనాలు పెట్టుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం మేము ప్రతి రోజు మధ్యాహ్నం అంతా వీలైన వాళ్ళు వెళ్ళి వండుకొని తిని రాత్రి మళ్ళీ భోజనాలు చేసుకొని ఆడుకున్న తర్వాతనే ఇంటికి వెళ్తారు.
అంటే భోజనాలు చేస్తారు అని అంటే మీరు క్యాటరింగ్ ఇస్తారా లేదంటే మీరే
మేమే చేసుకుంటాం. మేమే చేస్తాం.
వంటలు అంత ఓపిక ఉందా మరి మీకు?
చేస్తాం.
అంటే అందరం కలిసి వర్క్ డివైడ్ చేసుకొని ఎవరు ఏమేం చేయాలని అసైన్ చేసుకొని సక్సెస్ఫుల్ గా చేస్తాము.
వినాయక చవితి ఉన్న రోజులు ఒక డ్రెస్ కోడ్ కూడా వీళ్ళు ఒక కోడ్ లాగా పెట్టుకొని ఎక్కువ మట్టుకు డ్రెస్ కోడ్ కూడా పాటిస్తా అని చెప్పి చెప్తున్నారు. సో మిమ్మల్ని చూస్తే చాలా ఆనందంగా అనిపిస్తున్నది. ఒక ఒక పెళ్లికి వచ్చినట్టయితే ఉంది. అందరూ ఇట్లా మంచిగా ఒక ఆ, అంతా మా సిస్టర్స్ వాళ్ళందరూ చూసినట్టుగా చాలా ఆనందంగా ఉంది. Thank you అండి, thank you very much.